హలో, ఈరోజు ఒక గెట్ టుగెదర్ ఉంటుంది మీ అందరితో కలిసి అని మా కార్యక్రమాన్ని ఒకటి దీంట్లో
ముఖ్యంగా ఈరోజు రాష్ట్రంలో వ్యాప్తంగా గెట్ టుగెదర్ పార్టీ అనేది ఏర్పాటు చేసి.
అంటే చిన్న చిన్నగా ఎవరో వాళ్ళు వీళ్ళు పెట్టుకుంటూ వచ్చారు. కానీ మన రాయలసీమ జిల్లాల్లో మొదటి నుంచి.
జవాబు చెప్పేస్తాను, లేకపోతే will have lunch. ఒకవేళ ఇది ఉంటే అడగండి సార్, ఏం లేదంటే ఇట్స్ పెట్ట.
ముఖ్యంగా ఈరోజు మనం మాట్లాడుకున్న ఈ వార్తలు వచ్చేసి రాష్ట్రానికి సంబంధించిన విషయము. తెలుగు ఇండస్ట్రీ ఇక్కడ మనం స్థాపించబడుతున్నామంటే సుమారు అందరికీ రిపబ్లిక్ డే శుభాకాంక్షలు.
సుబ్బారెడ్డి గారు మాట్లాడు.
మరి ఈరోజు.
Andhra Pradesh Telugu film chamber of commerce organisation శ్రీకారం చుట్టడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ ఫిలిం ఛాంబర్ ఇక్కడ ఎందుకు స్థాపించాలనే దానికి ఒక 2 నిమిషాలు చెప్పదలుచుకున్నాను ఈ సబ్జెక్టుని. మనకు కొన్ని డికేట్స్గా మనం హిస్టారికల్గా వెనక్కి వెళ్తే తమిళనాడు మొత్తం సౌత్ ఇండియాకు ఫిలింకు ఒక పుట్టినిల్లుగా ఉండేది. హిస్టారికల్గా మీరు కేరళ తీసుకోండి, కర్ణాటక తీసుకోండి, ఆంధ్రప్రదేశ్ తీసుకోండి, ఇప్పుడు ఉండే తెలంగాణ తీసుకోండి, అన్ని ఫిలింలకు ఒక పుట్టినిల్లుగా ఫిలిమ్స్కు మద్రాసు డెవలప్ అయింది. ఇప్పుడు తమిళనాడు అనే మద్రాసు, అప్పుడు మద్రాసు అనేవాళ్ళు, మద్రాసు సిటీ మేల్కొంది. దీని వెనక ఉన్నదంతా మన రాయలసీమ ప్రాంతం వారు. నాగిరెడ్డి, చక్రపాణి చాలామంది ఉన్నారు. చాలామంది ఈ ఫిలిం పుట్టినిల్లుకు మన వాళ్ళు శ్రీకారం చుట్టారు. కొన్ని ప్రపంచంలోనే పెద్ద స్టూడియో స్థాపించేదానికి ముందుకు వెళ్ళారు నాగిరెడ్డి, చక్రపాణి వీళ్ళందరూ. మరి వారందరూ తాడిపత్రి దాని నుంచి వచ్చిన వాళ్ళు. మరి ఇంకా హిస్టారికల్గా వెళ్తే కళలు పోషించింది కృష్ణదేవరాయలు, రాయలసీమ ప్రాంతం వారు. మరి దురదృష్టవశాత్తు మనం